శనీశ్వర ఆలయాల్లో ఒకటైన పావగడలోని శని మహాత్మా స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని తుముకూరు జిల్లాలో పావగడలో ఈ దివ్యక్షేత్రం కొలువై ఉన్నది. ఇక్కడ క్షేత్రంలో శనీశ్వర స్వామి, శీతల అమ్మవారు కొలువై ఉన్నారు. పెనుగొండ నుండి పావగడకు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆలయ చరిత్రను గమనించినట్లయితే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ ఊరికి ఒక పెద్ద కరువు వచ్చింది. అప్పుడు అక్కడ ప్రజలు దగ్గరలో గల అరణ్యంలో ఉన్న మునులు, సిద్ధులు వద్దకు వెళ్లి తమ పరిస్థితిని చెప్పుకొనగా వారు ఒక నల్లరాయిని తీసుకువచ్చి శీతలాదేవి మహాబీజాక్షర మంత్రాన్ని రాశారు. అందులో అమ్మవారిని ఆవాహనం చేసి భూమిపై ప్రతిష్ఠించారు. తర్వాత ఆ తల్లి దయ వల్ల వర్షాలు బాగా పడి ప్రజలు బాగుపడ్డారు. తర్వాత అమ్మవారి ఆలయంలో భక్తులు శనీశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. తరువాత అమ్మవారి దేవాలయం కాస్త శని మహాత్మా స్వామి ఆలయంగా రూపొందింది. ఇక్కడ దేవాలయం పెద్దగా ఉండి వృత్తాకారంలో ఉంటుంది. ఆలయంలో పెద్ద మండపం పైన శీతలాదేవి విగ్రహం, చుట్టూ దేవతా విగ్రహాలు ఉంటాయి. ఆలయంలో ఎడమ వైపున గణపతి విగ్రహం మొదట దర్శించాక భక్తులు అమ్మవారిని, శనీశ్వరుని, ఇతర దేవతలను ఆరాధించి దర్శిస్తారు. ఇక్కడ అమ్మవారి వెనుకగా శనీశ్వరుని సన్నిధి నవగ్రహాల మధ్య వెండి కవచధారణతో ఉంటారు. శనీశ్వరునికి పూజలు, అభిషేకాలు, వ్రతాలు భక్తులు చేయిస్తారు. దూర సుదూర ప్రాంతాల నుండి బస్సు మార్గంలో, రైల్వే మార్గంలో ఇక్కడికి భక్తులు వచ్చి దర్శించి పూజలు చేయించుకుంటుంటారు. తమ కోరికలు తీరిన తర్వాత మరలా పునర్దర్శనం చేసుకుంటారు కూడా. వివాహం కానివారు, అనారోగ్యములతో బాధపడేవారు, శని ప్రభావ పీడితులు అందరూ ఇక్కడ లభించే వంద రూపాయల టికెట్ కొని పూజా ద్రవ్యాలతో స్వామివారిని దర్శించి పూజిస్తారు. పూజ అనంతరం వెండి గదలను భుజాన పెట్టుకొని మోస్తూ మూడు ప్రదక్షిణలు చేశాక స్వామివారిని దర్శించి నమస్కరించుకొని దేవాలయంలో తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. అంతేకాకుండా పెళ్లిగాని అమ్మాయిలు, అబ్బాయిలు ఇక్కడ శీతల అమ్మవారి దగ్గర మాంగళ్య పూజను పంతులు గారు పర్యవేక్షణలో ఒక తాలిబొట్టు, రెండు నల్లపూసలు, కొంత పసుపు దారం భక్తులకిచ్చి నల్లపూసల మధ్యలో తాళి వచ్చినట్లు దారం ఎక్కించి అమ్మవారి విగ్రహం దగ్గర ఈ తాళిని దారానికి మూడు ముళ్ళు వేయించి తల్లిదండ్రుల పేర్లు, నామగోత్రాలతో పూజ చేస్తారు. ఇలా చేయించటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలిగి త్వరితగతిన వివాహాలు జరుగుతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. దర్శనం అనంతరం దగ్గరలో గల వ్యాసరాయలు ప్రతిష్ఠ గావించిన కోటే ఆంజనేయ స్వామి వారి ఆలయం సందర్శించుకుంటారు. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులు ఇక్కడ తలనీలాలు కూడా సమర్పించి దేవాలయానికి సంబంధించిన వసతి సత్రాల్లో బస చేస్తారు. శీతల అమ్మవారి శనీశ్వర స్వామి దర్శించి పుణ్య ఫలాలను అందరూ పొందుతారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే KVC Creation ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.